Hi, I'm Doctor Greeshma Pulluri, consultant E N T surgeon. చిన్న పిల్లలు కొన్నిసార్లు చెవిలో ఏదైనా ఫారెన్ ఆబ్జెక్ట్స్ పెట్టుకోవచ్చు. చాలా మంది పేరెంట్స్ పానిక్ అయిపోతారు. బట్ ఆ పెట్టుకున్న ఆబ్జెక్ట్ ని బట్టి మనము ఆ, మీరు ఏ టైం కి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి, ఇమీడియట్ గా వెళ్ళాలా or you can wait till next day morning అనేది నేను చెప్తాను. సో బటన్ బ్యాటరీ అనేది ఎమర్జెన్సీ, ఎందుకంటే బ్యాటరీ డిశ్చార్జ్ అయ్యి స్కిన్ ని డ్యామేజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇమీడియట్ గా చైల్డ్ ని హాస్పిటల్ కి తీసుకెళ్ళాలి. అండ్ దానిలో వాటర్ కానీ ఎటువంటిది పెట్టడానికి ట్రై చేయకూడదు. ఈవెన్ క్యూ టిప్స్ కూడా యూజ్ చేయకూడదు. లైవ్ ఇన్సెక్ట్స్ యూజువల్లీ చాలా ఇరిటేట్ చేస్తాయి, పిల్లలు పెయిన్ తోటి సఫర్ అవుతారు. సో మీరు ఇన్స్టాంట్ గా ఆయిల్ వేయొచ్చు. ఆయిల్ వల్ల ఇన్సెక్ట్ అన్కాన్షియస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో అది మీరు హోమ్ లో ట్రై చేసి అది సక్సెస్ఫుల్ అవ్వకపోతే ఇమీడియట్ గా హాస్పిటల్ కి తీసుకెళ్ళాలి. షార్ప్ ఆబ్జెక్ట్స్ ఉన్నప్పుడు మీరు క్యూ టిప్స్ ఇన్సర్ట్ చేసి దాన్ని తీయడానికి ట్రై చేయకూడదు. దానివల్ల ఇయర్ కెనాల్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయ్యి దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఉంచితే you can wait for some time. Otherwise immediate గా హాస్పిటల్ కి తీసుకెళ్లాల్సి వస్తుంది. సీడ్స్ కానీ బీన్ ఏదన్నా స్టక్ అయితే చెవిలో వాటర్ అనేది పోయకూడదు. వాటర్ వేస్తే సీడ్ స్వెల్ అయిపోయి అక్కడ బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఆ తర్వాత దాన్ని బయటికి తీయాలి అంటే పెయిన్ఫుల్ గా ఉంటుంది. Sometimes anesthesia may also be required if we put water into the ear. Otherwise అది ఈజీగానే తీసేయొచ్చు. డెడ్ ఇన్సెక్ట్ అయితే అర్జెన్సీ ఏముండదు, we can wait for some time and next day morning అయినా మీరు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లొచ్చు. ఎమర్జెన్సీలో తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. స్టోన్స్ కానీ ఎరేజర్ ఉంటే కూడా మనం మెడిల్ చేయకుండా ఒక half day or next day morning వరకు వెయిట్ చేసినా ప్రాబ్లం ఉండదు. క్యూటిప్స్ ఏవి ఇన్సర్ట్ చేయకూడదు.